హలో, నమస్తే. ఈరోజు మనం ప్రతిరోజు వాడుకునే పుదీనా గురించి చెప్పాలని అనుకుంటున్నాను. ఇది మన ఇంట్లో చిన్న కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. మన కళ్ళ ముందు రోజు మనకు కనిపించే మనం వాడుకునే ఈ పుదీనా ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో తెలుసా? పుదీనాలో యాంటీ మైక్రోబియల్ లక్షణాలు ఉండడం వలన ఇది బ్యాక్టీరియా, వైరస్ నుంచి మనకు రక్షణ ఇస్తుంది. జీర్ణ వ్యవస్థను పుదీనా బాగా ఉపయోగపడుతుంది. కడుపులోని ఎసిడిటీని, గ్యాస్ని ఇది బాగా తగ్గిస్తుంది. కండర వ్యవస్థ మీద కూడా ఇది బాగా పనిచేస్తుంది. నొప్పులను తగ్గిస్తుంది. జలుబు, దగ్గు లాంటి వాటికి పుదీనా ఆకుల రసం కానీ, ఎండిన పొడి కానీ నీటిలో కాచి కషాయంలా చేసుకుని తీసుకుంటే తగ్గుతాయి. తలనొప్పికి పుదీనా ఆకులు నలిపి వాసన చూస్తున్నా, నలిపిన ఆకులను కణతలకు మర్దన చేసుకున్నా బాగా పనిచేస్తుంది. ఈ ఆకుల్లో ఉన్న చల్లదనం చర్మ సౌందర్యానికి బాగా ఉపయోగపడుతుంది. పుదీనా ఆకుల నుండి, కొమ్మల నుండి తీసే నూనెను ఔషధాల్లో వాడతారు. ఆరోమా థెరపీలో ఈ పొడిని, నూనెను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. పుదీనా ఆకులను ప్రతిరోజు వంటకాల్లో వాడుకుంటూ ఉంటే ముఖ్యంగా గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదు. శ్వాసకోశ సంబంధిత వాటికి కూడా ఈ పుదీనా బాగా ఉపయోగపడుతుంది. సున్నిత చర్మం కలవారికి ఎలర్జీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. వైద్యుని సంప్రదించి వాడుకోవాలి. అయితే ఈ ఎలర్జీ అనేది చాలా తక్కువ మందిలోనే కనిపిస్తుంది. మందుల జోలికి వెళ్లకుండా ఇలాంటి ప్రకృతిలో మన కళ్ళ ముందు మనకు ఏ విధంగా ఖర్చు పెట్టే పని లేని పుదీనా లాంటివి చాలా రకాలు ఉన్నాయి. వాడుకుని చూడండి, ఆలోచించండి. నమస్తే.